Hi guys, welcome back to our channel Sailu Talks. అబ్బా ఏంటి కలర్ ఇలా ఉంది, చూడటానికి చాలా అగ్లీగా ఉంది అనుకోకండి. ఇదేంటో తెలుసా? ఎంతో ఎనర్జీ అయిన రాగి కుడుము. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? దానికైతే ముందుగా నీట్గా ఒలుచుకున్న కొబ్బరిని అయితే తీసుకోవాలి. దాన్ని నీట్గా వాష్ చేసుకుని ఇలా చూపిస్తున్నట్లు మిక్సీ జార్లో వేసుకొని దాన్ని అయితే కొబ్బరి పొడి మిక్సర్లో వేసి అలా చేసుకోవాలి. దాని తర్వాత బియ్యపిండి, ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి రాగులు. నైట్ మొత్తం సోక్ చేసుకున్న రాగులను కూడా మిక్సీ జార్లో తీసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, అస్సలు దాంట్లో ఉన్న మిల్క్ను కూడా సపరేట్ చేయకండి. దాంట్లో అయితే ముందుగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి, దాని తర్వాత బియ్య పిండి, దాన్ని కొంచెం కొంచెం వేసుకుని బాగా మిక్స్ చేసుకొని ఇలా చూపిస్తున్నట్లు. దాని తర్వాత టేస్ట్కి తగ్గట్టు జాగరి, నేనైతే ఇక్కడ జాగరి వేసుకున్నాను. మీకు నచ్చితే షుగర్ను కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకొని కొంచెం కొంచెం చూస్తూ ఇక్కడ బియ్య పిండి అయితే సరిపడా వేసుకుంటూ వేసుకుంటూ కలుపుతున్నాను. ఎందుకంటే ఎక్కువగా గట్టి పడిపోకూడదు, అలా అనేసి లూజ్గా ఉండకూడదు. కుడుము సైజుకి వచ్చేలాగా చూసుకోవాలి దాన్ని. ఇక్కడైతే నాకు ఒక కప్పు బియ్య పిండి అయితే సరిపోయింది. ఇక్కడైతే కొంచెం ఇంకా జాగరీని అయితే యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే నాకు కొంచెం తీపి అనేది తగ్గింది అనిపించింది. దాని తర్వాత ప్రీహీట్ చేసుకున్న గీ వేసుకున్న బాండల్లో ఈ బ్యాటర్ని వేసి కొంచెం దానికి సెగ పుట్టేలాగా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ అన్నీ పచ్చివే తీసుకున్నాం కాబట్టి, ఒక బియ్య పిండి ముందే మనం ఫ్రై చేసుకొని చేసుకున్నాం కాబట్టి మిగిలినవన్నీ పచ్చిగా ఉన్నాయి కాబట్టి ఇలా కొంచెం వేడి పట్టేలాగా దాన్ని వేడి నెక్కిచ్చేదానికి కొంచెం లిడ్ క్లోజ్ చేసి అలా ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకోండి. ఇలా చూపిస్తున్నాను కదా, అడుగేమంటదు, మీరే మధ్యలో కలబెట్టిన అవసరం లేదు. అలా తీసుకుంటే వచ్చేస్తుంది ఆరిపోయాక. అంతేనండి. ఇక్కడ కొంచెం గట్టి గట్టిగా ఉంటుంది, అదేం వరీ కాకండి. దాని తర్వాత మొత్తం చల్లారాకే చేయబెట్టుకోండి. దాని తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదా, కొంచెం సాల్ట్ వాటర్ వేసి మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా సాల్ట్ వాటర్ని వేసి బాగా మిక్స్ చేసుకోండి. గట్టిగా ప్రెస్ చేయాలి. ఇక్కడైతే ప్రెస్ చేసి చేసి ఆ వాటర్ అనేది అంత కంటెంట్కి బాగా కలిసేలాగా చూడండి. ఈ స్టేజ్లో అయితే కొంచెం గీని యాడ్ చేసుకొని ఇంకా కొంచెం బిగుగా మెత్తబెట్టుకోండి ఆ బ్యాటర్ని ఇక్కడ చూపిస్తున్నట్లు. దాని తర్వాత ఏం చేయాలంటే మనం ముందే ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, దాన్ని అయితే వాటర్ వేసి గ్యాస్ పైన పెట్టుకొని ఉండండి. ఇంతేనండి. ఈ బ్యాటర్ని మనము మనకు కావాల్సిన సైజులో అయితే ఇక్కడైతే నేను కుడుముగా చేసుకుంటున్నాను కాబట్టి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అన్నీ అయితే చేసుకునేసాను. దీన్ని మనం ముందుగా ప్రీహీట్ చేసుకున్న ఇడ్లీ పాత్రలో స్టవ్ పెట్టుకోవడమే. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా బాయిల్ అయ్యాక అక్కడ పెట్టి కుక్ చేసుకోవడమే. ఇంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది కదా. కానీ చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ డైలీ ఒకటి తీసుకున్నారంటే చాలా మంచి హెల్త్ అండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు అందరికీ నచ్చుతుంది. చూసారా ఎలా బాగా కుక్ అయిపోయిందో, కలరే అలా ఉంటుంది, టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉంటుంది.